అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఒకవైపు ప్రభుత్వ ఖజానాకి గండి కొడుతూ, మరోవైపు మందిబాబుల యొక్క జోబులకి చిల్లు పెడుతూ తన తెలుగు తమ్ముల యొక్క సంపద సృష్టికి రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలిపిన విషయం కడు బాధాకరం. అండ్ ఇంతకు మించిన దౌర్భాగ్యమైన సిగ్గుమాలిన చర్య ఇంకోటి ఉండదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక అడుగు ముందుకేసి మందుబాబుల కడుపు కొట్టావు జగన్ అన్నారు. ఈరోజు మందుబాబుల కడుపు ఎందుకు కూటమి ప్రభుత్వం కొడుతుంది? పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. సో నిన్న క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఎంత దుర్మార్గం అంటే, బార్లకు సంబంధించినటువంటి అదనపు రీటైల్ ఎక్సైజ్ ట్యాక్స్, అంటే బార్లు కొనే బిల్డింగ్ వేరే ఉంటుంది, మద్యం షాపులు కొనే బిల్డింగ్ వేరే ఉంటుంది. సో బార్లు ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి, మద్యం షాపుకి ఏదైతే మందుబాట్లకి చెల్లించాల్సినటువంటి డబ్బు యొక్క ట్యాక్స్ తగ్గించేశారు. అంటే వైన్ షాపులో ఎంత బిల్లింగ్ చేస్తారో బార్లో అంతే బిల్లింగ్ చేస్తారు. కానీ బార్లు మాత్రం దోచుకుంటా ఉంటారు. దానికి బార్ల ఓనర్లకు దోచిపెడుతున్నటువంటి డబ్బు సంవత్సరానికి 340 కోట్ల రూపాయలు. ఎవరు ఈ బార్లన్నీ? తెలుగు తమ్ములే కాదా? దోచిపెట్టడం కాదా ఇది? ఇక వైన్ షాప్ యొక్క మార్జిన్ మనీ కమిషన్ 1% పెంచడం ద్వారా బాటిల్పై 10 రూపాయలు పెరుగుతూ ఉంది. ఇలా అన్ని రకాలుగా చేసి నిన్న క్యాబినెట్ నిర్ణయంలో భాగంగా ఒకవైపు తాగే వాళ్ళ జోబుకేమో చిల్లు పెడతా ఉన్నారు, ఒకవైపు వాళ్ళకేమో ట్యాక్సులు తగ్గిస్తూ ఉన్నారు, మార్జిన్ కమిషన్లు పెంచుతూ ఉన్నారు. ఇలా రాష్ట్ర ఖజానా మీద, అదేవిధంగా మందుబాబుల యొక్క జోబుల మీద 2000 కోట్ల రూపాయల దోపిడీ జరుగుతూ ఉంది. ఈ దోపిడీ అంతా ఎక్కడికి పోతా ఉంది? సంవత్సరానికి 2000 కోట్ల రూపాయలు తెలుగు తమ్ముల దోపిడీ, తెలుగు తమ్ముల జోబుల్లోకి వెళ్తూ తెలుగు తమ్ముల సంపద సృష్టిస్తూ మందుబాబుల కడుపు కొడతా ఉన్నారు, ప్రభుత్వ ఖజానాకి గండి కొడతా ఉన్నారు. ఇది ఖచ్చితంగా అతిపెద్ద స్కామ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎక్సైజ్ మినిస్టర్, మీరు ఖచ్చితంగా దీనికి బాధ్యత వహిస్తారు, ఖచ్చితంగా ప్రాసిక్యూషన్కి గురవుతారు. అప్పు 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 అప్పు, ఏ పూట చూసినా సరే ఏ పత్రికల్లో ప్రతిరోజు రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేస్తుంది, అప్పు చేస్తుంది, అప్పు చేస్తుంది అని రాష్ట్ర ప్రజలు భయపడే పరిస్థితి వచ్చింది. ఎన్నికలకు ముందు అప్పులు చేయం, సంపద సృష్టిస్తామని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. 14 లక్షలు 15 లక్షల కోట్లు అప్పు అని చెప్పేసి దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటికే 3 లక్షల కోట్ల రూపాయల రాష్ట్ర ప్రభుత్వం మీద అప్పుల భారం మోపింది కేవలం 18 నెలల్లో. నిన్న క్యాబినెట్లో మళ్ళీ నిర్ణయం తీసుకుంది. ఎంత దుర్మార్గం అంటే, National Bank for Financing Infrastructure and Development నుంచి 5,000 కోట్ల రూపాయల జల్ జీవన్ మిషన్ కోసం అప్పు తీసుకొస్తా ఉన్నారు. ఇక AP State Finance Corporation Limited నుంచి 1,500 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తా ఉన్నారు. ఏపీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్కి ఎస్బీఐ నుంచి మరో 2,000 కోట్ల రూపాయల రుణం తీసుకొస్తా ఉన్నారు. హడ్కో నుంచి 4,451 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తున్నారు. వెరసి నిన్న ఒక్కరోజు క్యాబినెట్ మీటింగ్ ద్వారా అప్పు ఎంత తీసుకొస్తా ఉన్నారంటే 12,951 కోట్ల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ క్యాలెండర్ ఉండేది.
మీరు అధికారంలోకి రాకముందు జాబ్ క్యాలెండర్లు ఇస్తాం, సంక్షేమ క్యాలెండర్లు ఇస్తామని చెప్పేసి వాటిని కాస్త తుంగలో దొక్కి పక్కన పడేసి మీరు ఈరోజు అప్పుల క్యాలెండర్ ఇస్తా ఉన్నారు. ఇంతకు మించిన దుర్మార్గమైన దౌర్భాగ్యమైన గవర్నమెంట్ ఉందా? ఏం చేద్దాం అనుకున్నారు రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థని? బంగాళాఖాతంలో తొక్కేస్తా ఉన్నారు మీరు ఈరోజు. రాష్ట్ర ప్రభుత్వ ఖజానాని గండి కొడుతున్నారు. ఒకవైపు ఏమో బంధుబాబులకి ఇట్లా దోచి పెడతా ఉన్నారు, ఒకవైపు మీ బార్ల యజమానులకి వీళ్ళకి వైన్ షాప్ వాళ్ళకి, ఇంకోవైపు ఏమో అప్పులు తీసుకొస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మీ క్యాబినెట్ భేటీ అవుతుందంటే బడ్జెట్ వెలుపల కార్పొరేషన్ నుంచి ఎంత రుణాలు తీసుకొస్తారా అని చెప్పేసి ఆర్థికంగా కొద్ది గొప్ప జ్ఞానం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అల్లాడిపోతా ఉన్నారు, తల్లడిల్లిపోతా ఉన్నారు. నిజంగా మరో 12,951 కోట్ల రూపాయలకి అప్పుకి నిన్న క్యాబినెట్ నిర్ణయం తెలిపింది. తీరా చూస్తుంటే ఈ ప్రభుత్వం ఈ 15 లక్షల కోట్ల అప్పు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నిందేశారు కదా, అది చేసి పోయేటట్టున్నారు వీళ్ళు. దుర్మార్గం ఇది. ఇకనైనా ఈ ప్రభుత్వం ఈ అప్పుల ఊబి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి. ఇలాగే అప్పులు చేసుకుంటూ పోతా ఉంటే రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టే రోజు దగ్గరలో ఉంటుంది. Thank you. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కారు. అదేవిధంగా కోర్టు ఆదేశాలను కూడా బేఖారతు చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం అనే ఒక పిచ్చి కుక్క ద్వారా రాష్ట్రంలో అరాచకానికి తెరలేపింది ప్రభుత్వం. దానికి ఉదాహరణే మచిలీపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు సింగిల్ బెంచ్ ఏదైతే ఆదేశాలు ఇచ్చినా సరే మున్సిపల్ కమిషనర్ దాన్ని బేఖారతు చేస్తూ కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ ఇవ్వకపోవడంతో పేర్ని నాని గారు హైకోర్టుకు వెళ్తే డివిజన్ బెంచ్ చీవాట్లేయడమే కాదు ముట్టికాయలు చరిచినట్టు చరిచింది ఆ అధికారికి. ఏమయ్యా కోర్టు ఆదేశాలను బేఖారతు చేస్తావా? ఖచ్చితంగా దీని మీద నువ్వు రాతపూర్వకంగా అఫిడవిట్ ఇవ్వు, ఇచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటా, నీలాంటి వాళ్ళని ఒకరిద్దరిని జైలుకు పంపిస్తేనే మీరు చట్టాన్ని గౌరవిస్తారు, లేకపోతే ఈ అధికార పార్టీ యొక్క మోచేతి నీళ్ళకి ఆశపడి వాళ్ళ యొక్క ఆదేశాల మేరకి చట్టాన్ని తుంగలో దొక్కుతున్నారని కోర్టు వ్యాఖ్యానించిందంటే ఇంతకు మించి రాష్ట్రంలో దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఇంకోటి ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతన్న అనేవాడు నెట్ట నిలువున మునిగిపోయిన పరిస్థితి. రైతన్న ఈరోజు కూటమి ప్రభుత్వం వైపు నుంచి ఒకవైపు సాయం అందట్లేదు. ఆరుగాలం కష్టపడి ఎండనక వాననక ఏదైతే చీడపీడలకి అదేవిధంగా పురుగు మందులు కొట్టుకుంటూ ఇంకా వర్షాభావ పరిస్థితులు ఉన్నా, వర్షం అధికంగా పడిపోయి తుఫాను పరిస్థితులు ఉన్నా సరే రైతన్న పండించిన పంట గిట్టుబాటు ధర లేక ఈరోజు రైతన్న ఉరి కొయ్యలకి అదేవిధంగా ఎండ్రిన్ సీసాలకి బలయ్యే పరిస్థితి ఉన్నా సరే రాష్ట్ర ప్రభుత్వం కనీసం యూరియాని కూడా సరిగ్గా అందించలేని పరిస్థితి ఉందని చెప్పేసి ఒక వార్త చూసాం. గంటల తరబడి నించున్నా సరే యూరియా బస్తాల కోసం రైతులు గంటల తరబడి నిరీక్షించక తప్పడం లేదు. అన్నమయ్య జిల్లా చౌడేపల్లిలో పుడమి ఎరువుల దుకాణంతో పాటు రైతు సేవా కేంద్రాల్లో అధికారులు గురువారం యూరియా పంపిణీ ప్రారంభించారు. పట్టాదారు పాసు పుస్తకం ఉన్న రైతు ఆధార్ జెరాక్స్ కాపీలతో వచ్చి బయోమెట్రిక్ వేయాలని నిబంధన పెట్టడంతో అవ్వాతాతలు తిప్పలు తప్పలేదు. పుడమి వద్ద రోడ్డు పక్కన గల పెట్రోల్ బంక్ వద్ద టోకన్లు జారీ చేశారు. అక్కడ సరైన నీడ లేకపోవడం, వాహనాల తాకిడి, దుమ్ము లేవడం, ఎండ వేడికి రైతులు ఇబ్బందులు పడ్డారు. కొందరైతే క్యూ లైన్లలో నిలబడకలేక అధికారులతో గొడవపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రం ద్వారా విత్తనం నుంచి విక్రయం వరకు రైతన్నకు అన్ని తన గ్రామంలోనే అందించే పరిస్థితి ఉంటే, ఈరోజు దళారుల వ్యవస్థ తీసుకొచ్చి యూరియాని బ్లాక్ మార్కెట్ చేసి రైతును రోడ్డు పాలు చేసిందంటే ఇంతకు మించిన దిక్కుమాలిన దౌర్భాగ్యపు చేతగాని చేవలేని దద్దమ్మ అసమర్థ ప్రభుత్వం ఇంకోటి ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నా. Thank you.